హలో, ఎవరండి?
లక్ష్మి, నేనే.
అమ్మా మీరా? బాగున్నారా?
నువ్వు?
ఆ నేను బాగున్నానమ్మా.
ప్రియా ఎక్కడుంది?
ప్రియా పక్కనే ఉందమ్మా, ఒక్క నిమిషం. ప్రియా మీ అమ్మగారు.
హలో
ప్రియా, నేనమ్మా అమ్మని.
అమ్మా, ఏంటి సడన్గా? ఎలా ఉన్నావు? నాన్నగారు ఓకేనా?
చెప్తా గాని నీ ఎగ్జామ్స్ ఎప్పుడైపోతాయి?
ఇంకో టూ వీక్స్లో.
అయిపోగానే వెంటనే బయలుదేరి రాగలవా? మీ నాన్నగారు నిన్ను చూడాలంటున్నారు.
ఏమ్మా, నాన్నగారికి ఏంటి, ఏదైనా ప్రాబ్లమా?
నువ్వేం కంగారు పడకు. ఒక చిన్న సర్జరీ చేయాలని డాక్టర్స్ చెప్పారు, అంతే.
అమ్మా
don't worry. నాన్నగారితో మాట్లాడతావా? ఇప్పుడే పడుకోబోతున్నారు.
వద్దొద్దు, నేను డైరెక్ట్గా మాట్లాడతాను. చాలా మాట్లాడాలి.
ట్రావెల్ ఏజెంట్కి చెప్పనా?
వద్దమ్మా, నేను హ్యాండిల్ చేసుకుంటా.
ఓకేమా, త్వరగా రావడానికి ట్రై చేయి. Take care.
నాన్నగారికి ఏమైందమ్మా?
ఏం లేదు.
మీరు అటెళ్ళు వెతకండి, మీరు ఇటెళ్ళు వెతకండి.
రమేష్, నీతో మాట్లాడాలి ప్లీజ్.
పాదరా.
సార్ వదలండి సార్, ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్?
చెప్తే కానీ రావా?
సార్, వాడు అలాంటి వాడు కాదు సార్. వాడు ఏ తప్పు చేస్తున్నాడు?
అమ్మా, అమ్మా, నేనే తప్పు చేయలేదమ్మా.
వాడిని ఎందుకు తీసుకెళ్తున్నారు సార్? సార్, నా మాట వినండి సార్.
నేనేం చేయలేదు సార్.
రారా, ఏంట్రా బరాయిస్తున్నావు?
ఇప్పుడు నన్నెందుకు తీసుకెళ్తున్నారు? నేను రాను, రానంటున్నారుగా.
రారా.
నేను చేసింది తప్పే, పెద్ద తప్పు. కానీ దానికి క్షమాపణే లేదా? లేదా నాకు క్షమాపణ అడగడం తెలియలేదా? చెప్పు, ఇంకా ఏం చేయాలి? నీ కాళ్ల మీద పడాలా? నేను రెడీ.
ప్రియా,
నువ్వు దూరం అవుతున్నావు రమేష్, కానీ నన్ను ద్వేషించట్లేదు, నాకు తెలుసు. నీలా అర్థం చేసుకోకుండా ఆ రోజు తొందరపడ్డాను, కానీ అదే తప్పు నువ్వు ఈ రోజు చేయొద్దు.
చెప్తాగా చెప్తా.
మీ అమ్మ, ఫ్రెండ్స్ అందరినీ నేను కన్విన్స్ చేశాను. మా అమ్మ నాన్నల్ని కూడా కన్విన్స్ చేసుకుంటాను. కానీ నిన్నెలా కన్విన్స్ చేసేది?
టాపీగా పోసుకుంటున్నారా? పదండ్రా, పదండి, పదండ్రా.
మా నాన్నగారికి ఒంట్లో బాలేదు, నేను వెంటనే యూఎస్ వెళ్ళాలి. రేపు నువ్వు రెగ్యులర్గా వెళ్లే బస్సులో నీకోసం నేను వెయిట్ చేస్తుంటాను. అక్కడే కదా నేను ఫస్ట్ టైం చూశాను. నా లవ్ యాక్సెప్ట్ చేసి నువ్వు అక్కడికి వస్తే నేను నీతో పాటు ఎప్పుడూ ఉంటాను. అలా నువ్వు రాకపోతే నేనెప్పుడూ కలవను.
ఏయ్, ఎవరా నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు? వచ్చి జీపెక్కు.
ఎందుకు జీప్లో ఎక్కాలి?
ఎమ్మెల్యే గారి మర్డర్ గురించి స్లమ్లో కుర్రాళ్ళని ఏసీ విచారించాలన్నారు.
గూడెం కుర్రాడా? అతను నా ఫ్రెండు. నేనెవరో తెలుసా? కమిషనర్ అంకిల్కి ఫోన్ చేయనా?
ఫోన్ చేయడం దేనికి? తెలిసిన కుర్రాడు అంటున్నారుగా, ఇక్కడ ఉండొద్దు, వెళ్ళండి.
నీ వెంట తిరగడం చూసి అందరూ నన్ను లూసు, పిచ్చిదని ఏదేదో తిట్టారు. వాడేంటి పెద్ద హీరోనా, నీకేంటి తక్కువ అని అడిగారు. నాకే తెలుసు నీ లవ్. నువ్వు నా పక్కన ఉన్నప్పుడు ఏమీ లేకున్నా సంతోషంగా ఉన్నాను. కానీ నువ్వు లేకుంటే అన్నీ ఉన్నా పెద్దగా ఏదో నష్టపోయినట్టుంది. ప్లీజ్ రమేష్, రేపు వచ్చేసేయ్ ప్లీజ్.